వేలేరు మండలంలో పోయిన ఏడాది గత ఇదే నెల ఫిబ్రవరిలో మరి గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మరి ఈ మండలానికి ఇచ్చేసిన సందర్భంలో ఈ మండలంలో కొన్ని లింక్ రోడ్లు కావాలని చెప్పి ప్రపోజల్ చేస్తే మరి గౌరవ ఎమ్మెల్సీ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు ప్రపోజల్ చేస్తే మరి పన్నెండు కోట్ల రూపాయలతో నిధులు మంజూరైనాయి. నిధులు ఐటీడీఏ ద్వారా నిధులు మంజూరైనాయి. కానీ ఈ రోడ్లు మాత్రం నాణ్యత అధికారులు కానీ పట్టించుకున్న పాపం లేదు. అధికారులు కాంట్రాక్టర్ల కుమ్మక్కై అసలు ఇప్పుడు ఒక్క శిలాఫలకం లేదు. ఒక ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయ్యో తెలియదు. స్థానిక ప్రజాప్రతినిధులకు ఇంటిమేషన్ కూడా లేదు, మరి ఎమ్మెల్యేకి ఇంటిమేషన్ లేదు. మరి వారి రోడ్లు ఎంత అధ్వానంగా తయారయ్యాయంటే ధనార్జనే ధ్యేయంగా కాంట్రాక్టర్ అధికారులు కుమ్మక్కై మరి రోడ్లను కూడా ఒక నాణ్యత లేకుండా మరి ఈ మండలంలో మరి పన్నెండు కోట్ల రూపాయలు నిధులు వచ్చినాయంటే మరి ఎంతో అభివృద్ధి కావాలని ఈ ప్రాంత ప్రజలు కోరుకున్నారు. కానీ కాంట్రాక్టర్లు అధికారులు కుమ్మక్కై మరి రోడ్లను నాణ్యత లేకుండా చేసి మరి గతంలో కూడా నుంచి కూడా రోడ్లు మంజూరని వాటిని కూడా ఇప్పుడు మరి వన్ ఇయర్ కాలే అవి ఆ రోడ్లు కూడా ఇప్పుడే మొత్తం కంక కంకర తేలి మరి డాంబర్ కొట్టుకపోయి మరి నానా అవస్థ పడుతున్నారు. మరి ఈ రోడ్డు కూడా నాణ్యత పరిశీలించకుండా అధికారులు మరి ఈ నిమ్మకు నీరెత్తినగా వాళ్ళకు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటారు. ఒకనాడు కూడా పరిశీలించిన పాపాన పోలే అధికారులు. మరి ఎందుకు ఈ విధంగా చేస్తారు? మరి దీని మీద మరి మరి ఇప్పుడున్న కలెక్టర్ గారు కానీ, ఇప్పుడున్న గౌరవ మంత్రి గారు కానీ, ఇప్పుడు గిరిజన శాఖ మంత్రి గారు ఈ రోడ్లు పరిశీలించి ఈ క్వాలిటీ కంట్రోల్ ఎంక్వైరీ చేసి వీళ్ళకు బిల్లులు రాకుండా చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని వేడుకుంటాను. ఉద్యోగులు, కాంట్రాక్టర్లు, ప్రజాప్రతినిధులకు అసలు ఈ రోడ్డుకు రోడ్డుకు శిలాఫలకమే లేదు దీని రోడ్డు మీద. మరి పన్నెండు కోట్లు మరి గతంలో మా ఎమ్మెల్యే గారు, మా మాజీ ఎమ్మెల్యే గారు ఐదు లక్షల రూపాయలు అయితేనే శంకు ఐదు లక్షల రూపాయలకు కూడా శిలాఫలకం వేసేది. మరి మరి ఈ పన్నెండు కోట్ల రూపాయలు ఒక్క శిలాఫలకం లేదు మరి ఈ మండలంలో. అధికారుల నిర్లక్ష్యమే బరాబర్. అధికారుల అధికారుల నిర్లక్ష్యంతో ఒక రోడ్డు కూడా శిలాఫలకం లేదు. అసలు రోడ్డు వాళ్ళు వాళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేసిందో ఎప్పుడు పూర్తయినా కూడా అధిక మా ఇక్కడ లోకల్ ప్రజలు కూడా చేస్తాను. ఒక ఎంపీ నాకే తెలియదు ఇవాళ ఈ రోడ్లు మంజూరు అనేది వర్క్ చేస్తాను. ఈ కాంట్రాక్టర్ పిలిచింది లేదు, లేకపోతే అధికారులు పిలిచింది లేదు. మా ఎంపీపీ నాకే తెలియకుండా ఈ రోడ్లు నాణ్యత లేకుండా చేస్తే మరి ఎవరు దీనికి బాధ్యులు ఎవరు అవుతారు? దీనికి సంబంధిత కాంట్రాక్టర్లపై ఖచ్చితంగా చర్య తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
పోసిండు అంత ఏది మన ఎట్లా పండ పెండ కదా రుద్దుకుపోయినట్టు రుద్దుకుపోయిండు. ఒకటిగా రెండుగా మూడు కోట్ల రూపాయలు తీసుకుపోయి ఇంట్లో పెట్టుకున్నాడు. రోడ్ అని ఉన్నది, అది భూమి పోయింది, అది పోయింది. పట్టించుకుంటలేడు. పెడితే అయితే నువ్వు నా స్టాండ్ బండి ఇప్పుడు దిగు, ఇప్పుడు చూడు స్టాండ్ ఇట్లా బండి పెడితే ఇప్పుడు నీ బండి పది నిమిషాలు ఆగు, ఇక దిగబడుతుంది. ఇది మోరి కట్టలే, ఇక కట్టలే దానికి.